Annamayya జిల్లా వీరపల్లి మండలం మట్లి గ్రామ కొత్తపల్లి దళితవాడలో సర్వే నంబర్ 2225/1లోని 3 ఎకరాల మాదిగల అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని వీరమల్లి మండలానికి చెందిన గాలివీటి వీరనాగిరెడ్డి గత ప్రభుత్వ హయాంలో కబ్జా చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, సర్వే నంబర్ 1516లో మా పేరులో ఉన్న 39 సెంట్ల భూమిని కూడా కబ్జా చేసి మాపై దౌర్జన్యం చేస్తున్నాడని, బ్రిటిష్ కాలం నుండి మా పెద్దల అనుభవంలో ఉన్న భూమిని అగ్రవర్ణాలకు చెందిన వీరనాగిరెడ్డి, చిన్నారెడ్డి, పెద్దారెడ్డి కబ్జా చేశారని, గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా మాకు న్యాయం జరగట్లేదని గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లామని, ఆయన స్పందించి మండల ఎంఆర్ఓ గారికి చెప్పగా ఎంఆర్ఓ గారు మా సమస్యపై స్పందించకుండా ఈ రోజు చూద్దాం రేపు చూద్దాం అంటూ ముఖం చాటేస్తూ మాకు అన్యాయం చేస్తున్నారని, గతంలో మా అనుభవంలో ఉన్న భూమిలో మేము మామిడి చెట్లను సాగు చేసుకుంటూ ఉండగా వీరనాగిరెడ్డి వారు అనుచరులు మా మామిడి చెట్లను నరికివేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని, న్యాయం చేయవలసిన ప్రభుత్వ అధికారులే మాకు అన్యాయం చేస్తున్నారని, దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి మా భూమిని కబ్జా చేసి మాపై దౌర్జన్యం చేస్తున్న వీరనాగిరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకొని మా భూమిని మాకు కేటాయించవలసిందిగా వేడుకుంటున్నామని జిల్లా కలెక్టర్ గారు స్పందించి మాకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మీడియా ఎదుట బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం సార్. మాది తాడుగుంటపల్లి పంచాయతీ, వీరబల్లి మండలము, మట్లి గ్రామము, కొత్తపల్లిలో ఉండే అర్జునవాడకు చెందిన వాళ్ళము. కానీ అక్కడైతే దయచేసి మా అత్త మా మామ సంపాదించింది మా భూమి అనేది 70 ఏండ్ల కిందట అప్పటి నుంచి కూడా దోగి ఏర్పించిండు భూములు సార్. అక్కడ ఆ సాగుబడిలో మేమే ఉన్నాము, మేమే మాడి చెట్లు వేసుకున్నాము, మేమే పంట పెట్టుకుంటున్నాము. అన్నీ చేసినంత వరకు చిన్నరెడ్డి అని ఆయన, ఈరబల్లి ఈర్నాగిరెడ్డి భార్య లక్ష్మీప్రియ అని ఆమె మా భూమిలోకి వచ్చి మాకు తెలియకుండానే వాళ్ళు ఆన్లైన్ చేసుకొని ఏమినా ఈ మాదిరి చేస్తున్నారంటే అది మా భూమికి మీ భూమి ఎందుకైతే అది మేము కొన్నామనే మాటలో అడ్డదుడ్డాలు మాట్లాడేస్తున్నాడు. కానీ ఆ గ్రామంలో ప్రతి ఒక్క రైతుని అడిగినా భూమి అయితే గంగంది ఉత్తందేనని ఆ పక్క అందరూ కూడా చెప్పినారు సార్. వాళ్ళకు ఎంతమంది చెప్పినా కూడా వాళ్ళు మా మాట పట్టించుకోకన్నా 70 ఏళ్ల కిందట సంపాదించింది మా అత్త మా మామ సంపాదించింది, నిన్న మొన్న సంపాదించింది అయితే కాదు సార్ అది. అప్పటి నుంచి ఇంతవరకు మేము ఆ భూమిలోనే ఉన్నాము. ఆ భూమిలో మేము ఉంటే అతని ఎట్లా ఆన్లైన్ చేస్తారు సార్? ప్రభుత్వము కమిటీ వేసినారు, మీకే చేసిస్తామని చెప్పి అక్కడికి వచ్చిన తర్వాత మాకు కమిటీకి వేసినారు, మీకు మీరు సంతకాలు పెట్టండి, మీకే మేము భూమి ఇప్పించి ఇచ్చాము, ఏదో ఒకటి అండోర్ చేస్తామని చెప్పి అది ఈనాగిరెడ్డి భార్య పేరుతో ఆన్లైన్ చేసినారు సార్. ఈనాగిరెడ్డి భార్య పేరుతో ఆన్లైన్ చేసిన తర్వాత వాళ్ళకైందే సార్, మాకెందుకు కాలేదు అని అడిగితే మీరు ఇచ్చినప్పటికీ అది ఎంజాయ్మెంట్ ఆగిపోయి ఉండదని చెప్పేసి తర్వాత మేము పోయి మండలం చుట్టుకారం నోరు కొట్టుకున్నా కూడా మాకు సమాధానం వాళ్ళు ఇవ్వలేదు సార్. ఈయన అందున ఎందుకు సార్ మాకు ఈ ప్రకారంగా ఏడిపించేదని నిన్న కూడా పోయి మేము అడిగి మాట్లాడిన తర్వాత కూడా ఏమంటున్నారు, వచ్చినప్పుడు ఈసారి వచ్చినప్పుడు పెడతామంటారు సార్. ఈసారి వచ్చినప్పుడు వాళ్ళు పెట్టేటప్పటికి మా భూమి మేము అంతా ఎంజాయ్మెంట్లో ఉన్నాం, మాడి చెట్లు వేసుకున్నాం, ఓసారి ఉలవ చల్లుకున్నాం. మా అత్త మా మామ ఉన్నప్పుడు కరువు ప్రాంతంలో కూడా మేము అన్ని విధాలుగా పంటలు పెట్టుకుంటున్నాం సార్. అక్కడ అదైతే భూమి అయితే వాళ్ళది కాదు. కానీ దయచేసి వాళ్ళని మా భూమి మాకు ఇమ్మని కోరుకుంటానే కూడా వాళ్ళు మాకు సమాధానం వాళ్ళు ఏమి ఇవ్వటం లేదు సార్. మాకైతే మీకు ఏడో దిక్కుంటే అడిగి చెప్పుకోమని అదే సమాధానమే ఇస్తున్నారు. అక్కడైతే పోలీసు వాళ్ళు వచ్చినారు, ఎంఆర్ఓలు వచ్చినారు, ఇంతమంది వచ్చిన వాళ్ళకు మాకైతే అది ఎంజాయ్మెంట్ లేదు అనేది వాళ్ళ పేరుతో ఎట్టయిందో మాకు అది సమాధానం చెప్పండి. ఒక్కరు కూడా మాకు పలకలేదు సార్. ఆ భూమి కాడికి వస్తారు, చూస్తారు, చిన్నరెడ్డి రొంత, పెద్దరెడ్డికి రొంత, వాళ్ళ అక్క లక్ష్మీప్రియ పేరుతో వాళ్ళకందరికీ అట్లయితా సార్. మాకు కానీ భూమి మేము అగసాట్లు పడి మా అత్త మా మామ గంజి నీళ్ళు దాకి సంపాదించిన భూములు సార్ అయ్యా. మీరు ఎవరిని అడిగినా కూడా నేను మాత్రం అక్కడ ఎంక్వైరీ చేయించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను సార్. నేను దయచేసి వాళ్ళకందరికీ వాళ్ళ పాదాలకు శరణం చెప్పినా కూడా మాకు ఈ న్యాయం చేయలేదు సార్. ఎంతమందికి ఏడుకుంటున్నానంటే 7 జిల్లా పడక ముందు కడపలో నుంచి కూడా ఇదే పోరాటం చేస్తున్నాను సార్. నా బిడ్డలు నేను పోరాడి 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 అలసిపోయి కూడా కాదు కూడదంటే మాడి చెట్లు నరికినారు సార్. 20 చెట్లు మాడి చెట్లు. ఆడికి పోయి ఎస్ఐకి ఫోన్ చేసి వచ్చారు, ఇట్లా అట్లా చూసారు, కంప్లైంట్ తీసుకోరు సార్. మేము చేసిన పాపం ఏంటి సార్? మేము పేదోళ్ళం బతకూడదా? మాకు 2 ఎకరాలు వద్దా? వాళ్ళకైతే 10 ఎకరాలు కావాలా సార్? ఆ మాట అడిగితే మీకు ఆడ దిక్కుంటే అడిగి చెప్పుకోమంటారు. మేము అడిగితే 2 ఎకరాలు మేము సంపాదించుకున్నాం సార్. ఆ టైంలో లేదు కదా సార్. ఈ ఆడి ఎక్కడి నుంచి వచ్చింది సార్ ఆన్లైన్? అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు వచ్చినాయి సార్. ఇప్పుడు వచ్చిన తర్వాత మాకు ఆన్లైన్ చూపించండి, మాకు అది చూపించండి అంటే మాకు అనుభవం కింద ఉండేది. మాకు రైతులంతా ఊరంతా చెప్తానే కూడా మాది కాదంటే ఎక్కడ సార్ న్యాయం ఉండేది? ఇది పోలీసు వాళ్ళు వచ్చినా అదే మాట చెప్తారు. ఆయన పేరు ఎత్తుదానంటే ఆపేస్తున్నారు సార్ మనలో. దానికంటే మాకు కొంచెమన్నా ఎంటీనన్నా పోయి చంపేయమని కూడా అడిగినాం సార్. మేము చేలోనే అడిగినాం సార్. మాకు ఎందుకు ఇంత దారుణంగా చేస్తున్నారో దయచేసి మీకు అందరికీ నమస్కారం సార్. నాకు ఆ భూమి అయితే నాకు ఉండేది ఇద్దరు బిడ్డలు, మేము అదే నమ్ముకొని బతుకుతున్నాం సార్. చెట్లు నరికినారన్నా సమాధానం లే, మాకు ఎందుకు ఆన్లైన్ పెట్టలేదన్నా సమాధానం లేదు, మేము మా భూమి మీరు ఎట్లా తీసుకుంటారన్నా కూడా సమాధానం లేదు. వాళ్ళకి ఒక్కొక్కరికి వచ్చి 5 ఎకరాలు ఉండొచ్చు, మాకు వచ్చి కనీసం 2 ఎకరాలు వద్దా సార్? మా అత్తగారు వచ్చి మా ఇంటి ఆయన 4 కుటుంబాలకు ఒకడే సార్. మా ఇంటి ఆయన ఒకని కుటుంబాలకు నలుగురు అన్నదమ్ములది మాది, ఇది సాగుబడి మాది, ఆ పక్క ఉండేదంతా మాది కూడా సార్ భూములు. రైతులు అంటూ ఎవరీ లేవు. ఆ మాది కూడా భూములు లేకొచ్చి అతనైతే మాత్రం ఎట్లా మేము కొన్నాము అదిగిన ఇదిగిన అని చెప్పేసి ఆన్లైన్ అట్లా చేస్తారు సార్. రాజంపేటకు పోయినాం, కడపకు పోయినాం, 7 మండలాల నుంచి పోతానే ఉన్నాం. ఈ పొద్దుటి కూడా ఖాళీ బలపం కట్టుకొని తిరుగుతూనే ఉన్నాం సార్. తిరిగేటప్పుడు ఇంత దారుణంగా చేసేదానికంటే మాకు లేదని ఒక మాటన్న సమాధానం మాకు ఏదో కానీ చెప్పొచ్చు కదా సార్. మండలంలో అయినా కానీ యాడికి సార్ వాళ్ళు పెద్దవాళ్ళు అయితే న్యాయం చేసేస్తారా? మేము మాకైతే చేయకూడదా సార్? మా బిడ్డలు అడుక్కొని తినాలా? ఈ మాట మేము అడిగితే నీకు దిక్కుని కాడ చెప్పుకోమంటారా సార్? మాడి చెట్లు నరికినారంటే ఎస్ఐ అంతా నిలబడుకొని నా కాడ ఒక ఆడదాన్ని నేను కూడా చూడకుండా పోలీసు వాళ్ళ కాడ కాళ్ళు పట్టించినారు సార్. వాళ్ళు రెడ్లు ప్రభుత్వంలో కూర్చొని కూడా ఇది ఎంతవరకు న్యాయం సార్? భూమి మాదే, అనుభవం మాదే.
ఇది ఆగితంగా చెప్పడం కాదు సార్. మీరు గ్రామంలో ఎక్కడ తిరిగినా కూడా ఏ ఒక్క బిడ్డను అడిగినా చెప్తారు సార్. ఇంత అన్యాయంగా మీరు భూములు తీసుకున్నారు. ఒక్కొక్కరికి వచ్చి మీకు 20 ఎకరాలు ఉందే సార్. నా బిడ్డలకు మాకు ఉండాలి కదా సార్. ఏం సార్ ఇంత అన్యాయం చేయొచ్చునా మాకు? తెలియని వాళ్ళకి, చదువు రాని వాళ్ళం. నేను చదువు రాదు, నాకు చదువే రాదు సార్. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టినాను సార్. అర్జీలు పెట్టినామ్మా, మీకు ఆన్లైన్ చేయించాం, మీరేం భయపడొద్దు, మీకు మీ మీ ఇళ్ళకి మీ పేపర్లు వస్తాయి అంటారు. వాళ్ళకి ఆన్లైన్ ఎట్ట వచ్చింది చెప్పండి సార్, మీరు చెప్పండి సార్. అది ఇది మేము అడిగితే మాకు క్వశ్చన్ అంటారు, మేము అడిగితే మీకు సత్తా చూస్తాను. దయచేసి చెప్తాను సార్, ఈ భూమి గురించే మాకు బతుకు తెరువు. నా బిడ్డలకు నేను జోరుగాలు పోయినా కూడా ఆ భూమి మాత్రం వాళ్ళు వదలలేదు సార్. ఆన్లైన్లోనే ఉన్నారు. మొన్న కూడా వచ్చినాడు సార్ చేనుకాడికి. ఏమన్నా మీది ఏ ఊరు అయిపోయా, మాది ఈ ఊరు అయిపోయా, కడపలో 2 సెంట్లు భూమి కొని హైదరాబాద్కి వచ్చి నాది ఈయన భూమి అంటే చెల్లుతుందన్నా, నువ్వు ఆడు కొనింటే ఆడ ఆన్లైన్ చేయించుకుంటే మాకు అధికారం ఉన్నప్పుడు వస్తానంటారు సార్. ఎంతవరకు న్యాయం ఇదే? మా భూములు లేని సార్ వాళ్ళు చేసేది సచ్చి సావని వాళ్ళదు. మేము కూలి చేసుకునే వాళ్ళం సార్.
ఏం పేరు? ఏం పేరు వాళ్ళ పేరు?
మామ నా పేరు జయమ్మ సార్.
వాళ్ళ పేరు చెప్పు.
ఏన్ నాగిరెడ్డి, ఏన్ నాగిరెడ్డి భార్య పేరు లక్ష్మీప్రియ, చిన్నరెడ్డయ్య, పెద్దరెడ్డయ్య. వాళ్ళకి ఏం మాట్లాడతారు?
అతనిది యా ఊరుమా?
ఏరుబల్లి సార్ వాళ్ళది. ఏరుబల్లి నుంచి వచ్చి మా ఊర్లో నీకు ఎట్లా ఆన్లైన్ అవుతుంది సార్? ఇది ఆగితంగా చెప్పేదే కాదు సార్. తిరిగి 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 మాకు అలా అయితే బాధ అయిపోతుంది సార్.